ఈ మంచి సమయంలో దేవుని పాదముల చెంత ఈ విధంగా కొద్దిగా ట్రిపుల్ పెంచు, కొద్దిగా ట్రిపుల్ పెంచి ఈ మంచి దేవుని సన్నిధానంలో మనం ఈ విధంగా ఈరోజు కూడా దేవునితో సమయాన్ని గడపాలి అనే ఉద్దేశంతో మనం ఈ చక్కటి ఆ కూడుకును సహవాసాన్ని మనము దేవునితో ఏర్పాటు చేసుకున్నాం. దేవుని సన్నిధానములో మనం ఈ విధంగా ఉండటానికి దేవుడు సహాయం చేస్తాడు. ఈ విధమైన కూడుకులు, కార్యాలు, కార్యక్రమాలు మన జీవితంలో దేని కొరకు ఉపయోగపడతాయి? ఎటువంటి ఆశీర్వాదకరమైన జీవితాన్ని మనము దేవుని ద్వారా పొందుకుంటాం? ఎటువంటి స్థితిగతులు మన జీవితానికి దేవుడు ప్రసాదిస్తాడు? ఎందుకు అని మనం అడిగినట్లయితే, ఉపవాస కూడుకులు అనేవి దేవునితో సహవాసం చేయటానికి, దేవుని దగ్గర కూర్చొని దేవుని దగ్గర మొరపెట్టడానికి, దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయటానికి, అనేక మంది కొరకు మనము ఏడ్చి కన్నీళ్ళు కార్చి అనేక మంది కొరకు మనము దేవుని దగ్గర మనవి చేసుకొనటానికి ఇటువంటి కార్యాలు, కార్యక్రమాలు అవసరం. మనం మన కుటుంబాల్లో మనము ఉండి మనము పని చేసుకోవచ్చు, మనం ఆ ప్రార్థన చేసుకోవచ్చు. అయితే మన కుటుంబాల్లో మనకు అప్పుడప్పుడు ఏకాగ్రత, అప్పుడప్పుడు సమయం మనకు అనుకూలంగా లేకపోవటం, ఎవరో వచ్చి ఏమని మన ఇంటి తలుపు తట్టడం, ఆ విధంగా చేయటాన్ని బట్టి దేవునితో మనము సహవాసం చేయాలంటే మనలో కొంత సమయం అనేది అది తక్కువగా మన జీవితంలో అది ఉంటూ ఉంటుంది. ఎందుకు అని అంటే దేవునితో సమయాన్ని హెచ్చించి ఒక వ్యక్తి ఆ విధంగా ఏకాంతంగా ప్రార్థన చేయాలంటే దేవుని సన్నిధి మనకు అవసరం, దేవుని మందిరం మనకు అవసరం. ఏకాగ్రత, ఏకాంతత కలిగి మనం దేవునితో కొంత సమయాన్ని మనం హెచ్చించి మనము ప్రార్థించగలిగితే ఇటువంటి ప్రార్థన మనవులు, విజ్ఞాపన విన్నపాలు దేవుడు విని మనతో సహవాసం చేయటానికి దేవుడు ఎంతైనా ఆయన ముందుకు రావడానికి, మన జీవితంలో దేవుడు సమయాన్ని హెచ్చించి మన మొర వినటానికి దేవుడు సహాయం చేస్తాడు. ఎవరైతే తన సన్నిధిలో మనవి చేస్తూ ఉంటున్నారో వారి యొక్క ఏమండి మాటల వైపు, వారు చేస్తున్న ప్రార్థన వైపు దేవుడు తన చెవి యొగ్గి ఆలకించును అని బైబిల్లో మనం చూస్తాం.
మలాకి భక్తుడు ఏమంటాడంటే, యెహోవా పట్ల భయభక్తులు కలిగిన వారు ఒకరితో మరి ఒకరు మాట్లాడుకుని చుండగా యెహోవా చెవియొగ్గి ఆయన ఆలకిస్తాడు అని చెప్పి, దేవుడు ఆలకించేవాడుగా ఉన్నాడు అని చెప్పి అక్కడ ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. అనగా ఒక వ్యక్తి దేవునితో దేవుని దగ్గర సహవాసం చేసి దేవుని దగ్గర ఈ విధంగా చేసిన ప్రతి ప్రార్థన కూడా దేవుడు విని ఆస్వాదించి అంగీకరించి దేవుడు మన జీవితంలో గొప్ప చేయటానికి మాత్రమే ఆయన మన ప్రార్థన వినేవాడుగా ఉన్నాడు అని మనం గమనించి ఆలోచించాలి. ఈ ప్రపంచంలో ఒక మనుషుని మనవు విని మనవును మన్నించి సహాయం చేయగలిగిన వారు ఎవరు కూడా లేరు. అయితే ఈ లోకంలో కొన్నిసార్లు మన అక్కరలు, మన బాధలు, మన స్థితిగతులు, మన విధి విధానాలు మనం ఎవరితోనైనా చెప్పుకుంటే, ఆ చెప్పుకున్నప్పుడు ఆ ప్రజలు ఏం చేస్తారంటే తక్కువగా చూడొచ్చు, చులకనగా మాట్లాడొచ్చు. ఈ వ్యక్తికి ఈ సమస్య ఉందా, ఈ సమస్యతో ఈ వ్యక్తి బాధపడుతున్నాడా అని చెప్పి అనేక మంది ఆ విధంగా అప్పుడప్పుడు కూడా ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. మనం ఎప్పుడు మాట్లాడాలి, ఏ సమయంలో ఆ మనుషులతో మనం మాట్లాడాలి అనేది ఆ వ్యక్తి మనకు ఒక అపాయింట్మెంట్ ఇచ్చి అప్పుడు మాత్రమే మీరు మమ్మల్ని కలవాలి, మీరు మా దగ్గరకు రావాలి, మీరు మాతో సహవాసం చేయాలి, అప్పుడు మాత్రమే మేము మీకు సహాయం చేస్తాము అని చెప్పగలిగిన వారు ఉన్నారు. కానీ ఎప్పుడైనా మీరు రావచ్చు, మీరు మాతో మాట్లాడచ్చు, మీ సమస్యను మాకు చెప్పుకొనవచ్చు అనేవారు ఈ ప్రపంచంలో ఎవరు కూడా లేనే లేరు. మనము చెప్పుకోవాలంటే, మనము మాట్లాడాలంటే వారు అనుకున్న సమయానికే మనము వెళ్ళి వారిని మనము కలిసి మన యొక్క మాటలు మనము చెప్పుకొనడానికి అవకాశం ఉంది. అయితే దేవుడు ఎవరు అని మనం చూడగలిగితే వాక్యం అంటున్న మాట ఏంటంటే, యెహోవా పట్ల, దేవుని పట్ల భయభక్తులు కలిగిన వారు దివారాత్రులు తన దేవునితో మాట్లాడుతూ ఉంటున్నప్పుడు, దేవుని పట్ల భయభక్తులు కలిగిన వారు దివారాత్రులు ఆయనతో మాట్లాడుతూ ఉంటున్నప్పుడు ఆయన మన మనవును వినడా, ఆయన మన ప్రార్థన ఆలకించడా అని చెప్పి ఆ విధంగా సువార్తలలో కూడా ఒక చక్కని మాట బైబిల్లో వ్రాయబడి ఉంది. అయితే ఈ రోజున ప్రభు బిడ్డలమైన మనం దేవుని సన్నిధిలో దేవుని పాదముల చెంత మన జీవిత విధానాన్ని ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకొని ఆలోచించాలి. జీవితంలో అనేక మంది విసిగి వేసారిపోయి జీవితంలో అనేక మంది మా మనవును చెప్పుకొని, మా మనవులు అనేక మంది విని, మా జీవితంలో మాకు ఎవరూ సహాయం చేయలేదండి, మరి మా సమస్యకు పరిష్కారం ఎక్కడా, మా మనవులు వినేవారు ఎవరు, మా విన్నపాన్ని వినేవారు ఎవరు, మా జీవితంలో మాకు ఏ విధంగా సహాయం దొరుకుతుంది అని మీరు అడిగినట్లయితే, మన ప్రతి ప్రశ్నకు కూడా బైబిలు సమాధానమిస్తున్న మాట ఏంటంటే, ఆయన ప్రార్థన వినేవాడు, ఆయన ప్రార్థన ఆలకించేవాడు, ఆయన ప్రార్థన మనవులు మన్నించేవాడు, మన ఆర్తనాదాలు ఆక్రందన వినేవాడు, మన మనస్సును అర్థం చేసుకునేవాడు, మన హృదయ స్థితి, మన బరువు భారాన్ని బాధ్యతను దేవుడు విని ఆలకించి మన జీవితంలో చక్కటి సమాధానం దేవుడు ఈ రోజున అనుగ్రహించేవాడు అని ఈరోజు మనము గ్రహించి ఆలోచించాలి. ప్రియమైన దైవ జనాంగమా, ఒక్కసారి మన వాక్యములో చూడగలిగితే, యేసయ్య ఈ లోకములో జీవించినప్పుడు, యేసయ్య ఈ లోకములో బ్రతికి ఉన్నప్పుడు ఆయన అనేక మందితో సహవాసం చేశాడు. ఆయన అనేక మందితో ఆయన సహవాసం చేస్తూ వచ్చాడు. ఆయన ఎవరితో అని మనము చూడగలిగితే, సుంకరులతో, పాపులతో, అనాథులతో, విధవరాండ్రతో, దిక్కు ఎటువంటి ఆధారం లేని వారితో, నిరాధారులతో, సమస్యలతో, రోగముతో బాధపడుతున్న వారితో, సమస్యలతో ఇబ్బందులతో బాధపడి రోగములు వచ్చి ఇబ్బందులతో బాధపడినప్పుడు, సమాజానికి వెలివేయబడిన వారితో, సమాజము వెలుపట ఉంచబడిన వారితో యేసయ్య సహవాసం చేస్తూ వచ్చాడు. వారిని ముట్టి స్వస్థపరిచి బాగు చేస్తూ వచ్చాడు. ఇంతటి స్థితి కలిగిన ఈ దేవుడు, ఇంతటి జాలి కలిగిన ఈ దేవుడు, మనము దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తే మన మనమును దేవుడు నిన్ను వినను అని అంటాడా? ఆయన ఆ విధంగా అననే అనడు. అందుకే వాక్యం అంటున్న మాట ఏంటంటే, ఆయన చెవులుండి వినే దేవుడు, ఆయన నేత్రాలు ఉండి చూసే దేవుడు, చేతులతో తాకితే మన స్పర్శకు ఆయన అందిన దేవుడు, మన మనస్సును అర్థం చేసుకునే దేవుడు. అనగా అర్థం ఏంటంటే, ఆ మనస్సు ఉన్న ఆ మంచి దేవుని దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి ఎప్పుడు ఏ సమయంలోనైనా ఏ సందర్భమైనప్పటికీ కూడా దేవుని దగ్గర ఒక వ్యక్తి వచ్చి ప్రార్థన చేసినట్లయితే తప్పనిసరిగా దేవుడు వారి మనమును విని ఆయన సహాయం చేయటానికి సిద్ధంగా ఉంటాడు. అయితే బైబిల్ గ్రంథములో మనం చూడగలిగితే దేవునితో సంఘం సహవాసం చేయాలి అని దేవుడు కోరుకుంటూ ఉంటున్నాడు. దేవునితో సంఘ బిడ్డలు సహవాసం చేయాలి అని దేవుడు కోరుకుంటూ ఉంటున్నాడు. దేవుని యొక్క ప్రణాళిక, దేవుని సంఘము దేవునితో సహవాసం చేయాలి అని ఎప్పుడు ఆయన కోరుకున్నాడు అని మనం చూడగలిగితే, ఆరంభం మొదలుకొని వధువు సంఘం ఎత్తబడి పరలోకానికి వెళ్ళినంత వరకు కూడా ఆయన ఏదైనా తోటలో దేవుడు సహవాసాన్ని కోరుకున్నాడు. అదేవిధంగా వధువు సంఘం ఏమండి పెళ్లి కుమార్తెగా సిద్ధపడి పరలోకానికి వెళ్ళినంత వరకు కూడా ఆ పరలోకములు కూడా దేవుడు సంఘ సహవాసాన్ని ఆయన కోరుకుంటూ ఉంటున్నాడు. ఆదికాండం 3వ అధ్యాయం 8వ వాక్యం మనం చూడగలిగితే, ఆదికాండం 3:8లో ఉన్న మాట ఏంటి అని మనం చూడగలిగితే, చల్లపూట ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచూ ఉండగా యెహోవా చల్లపూట వచ్చి వారితో మాట్లాడుతూ, వారితో సహవాసం చేస్తూ, అయినా వారితో సంభాషణ చేస్తూ ఉన్నారు అని అక్కడ మనకు వాక్యం ఆ విధంగా తెలియపరుస్తూ ఉంది. అనగా సంఘ సహవాసాన్ని దేవుడు ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటున్నాడు. అయితే అపొస్తలుల కార్యాలు 20వ అధ్యాయం 28వ వచన భాగం, అపొస్తలుల కార్యాలు 20:28లో ఉన్న మాట ఏంటంటే, తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమును దేవుడు కాయుటకు అని అక్కడ మన వాక్యములో మనము చూస్తుంటున్నాం. దేవుడు ఈ సంఘం అనేది ఏంటి అని మనము చూడగలిగితే, దేవుడు తన స్వరక్తమిచ్చి తన సొంత రక్తమును, తన సొంత ప్రాణమును దేవుడు దారపోసి ఆయన సంఘాన్ని సంపాదించుకున్నాడు అని ఇక్కడ మనము వాక్యములో చూడగలుగుతూ ఉంటున్నాం. ఆదిమ కాలములో ఏదైనా వనములో ఆదాము హవ్వలు దేవునితో సహవాసం చేసి ఏ విధంగా వారు తప్పిపోయారో, తిరిగి దేవుడు ఆ సహవాసాన్ని కలపటానికి, తిరిగి దేవుడు మానవునితో సహవాసం చేయటానికి దేవుడు ఈ విశాలమైన ఈ లోకములో, ఈ ప్రపంచములో దేవుడు తనకంటూ ఒక గుంపును, ఒక జనాంగాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అదే అపొస్తలుల కార్యములు 20:28లో తన అమూల్యమైన రక్తం చేత దేవుడు ఎన్నుకున్న సంఘము అని ఇక్కడ మనము వాక్యములో చూడగలుగుతూ ఉంటున్నాం. గనుక ఈ సంఘం అనే సహవాసానికి వచ్చి ఈ సంఘం అనే సహవాసంలో ఉండి, ఈ సంఘం అనే సహవాసంలో ఒక వ్యక్తి నివాసం చేసి ఏం చేయాలంటే, దేవుని కొరకు ఈ సంఘం అనే సహవాసంలో బద్ధుడై నమ్మకస్తునుగా దేవుని నిబంధన, దేవుని ఆజ్ఞలు, దేవుని మాట విని దేవునికి లోబడి దేవుడు కోరుకున్న విధంగా ఒక వ్యక్తి చక్కగా దేవునితో సహవాసం చేసి జీవించాలి అని దేవుడు కోరుకుంటూ ఉంటున్నాడు. దేవుని ఇల్లుగా పిలువబడే ఈ సంఘం అనేది ప్రపంచంలో అంతటికన్నా అన్నిటికన్నా చాలా చాలా గొప్పది అని మనము గమనించి ఆలోచించాలి. దేనికన్నా గొప్పది అని అంటే మన ఇల్లు కన్నా గొప్పది. దేనికన్నా గొప్పది అని అంటే మనకి ఉన్నవి అన్నిటికన్నా దేవుని సహవాసం అనే సంఘము చాలా గొప్పది. లోకములో అన్నీ ఉన్నాయి, కానీ ఇక్కడ ఉన్నవి లోకములో లేవు. లోకములో అన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి, అయితే సంఘములో ఉన్నవి లోకములో లేవు, లోకములో ఉన్నవి సంఘములో లేవు. అందుకే దేవుడు అంటాడు, ఆయన సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము కలదు అని చెప్పి దేవుడు చెప్పాడు. కనుక ఆయన సన్నిధిలో సంతోషము, శాంతి, సమాధానము, నిత్య సుఖం, సౌఖ్యం, క్షేమము ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఒక వ్యక్తి దేవుని చేత అనుభవించాలి అని అంటే ఆయనతో ఒక వ్యక్తి ఈ విధంగా కూడుకులలో, కూటాలలో, సదస్సులలో, సభలలో, సమావేశాలలో, ఉద్యమ కూడుకుల్లో, ఉపవాసపు కూటాల్లో ఈ విధంగా దేవునితో ఒక వ్యక్తి సహవాసం చేసే వ్యక్తిగా ఉండాలని ఈరోజు మన దేవుడు ఆయన కోరుకుంటూ ఉంటున్నాడు. ఆయనతో సహవాసం మన జీవితానికి సమాధానం. ఆయనతో సహవాసం మన జీవితానికి తృప్తిని, నెమ్మదిని ఇస్తుంది. ఆయనతో సహవాసం మన జీవితంలో లేమిని, పేదరికాన్ని తొలగిస్తుంది. ఆయనతో మన సహవాసం మన జీవితంలో సమాధానం ఆ విధంగా కలుగుజేస్తుంది. కనుక ప్రభు బిడ్డలమైన మనం దేవునితో ముందుకు సాగిపోదాం. మరొక వాక్యం చూడండి, నిర్గమకాండము 25వ అధ్యాయము 8వ వచ్చిన భాగం మనం చూద్దాం. నిర్గమకాండము 25:8లో మన వాక్యాన్ని చూడగలిగితే, నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను అనే మాటను చూస్తూ ఉంటున్నాం. నేను వారిలో నివసించినట్లు వారు నాకు ఒక పరిశుద్ధ స్థలమును నిర్మించాలి, నా కొరకు కట్టాలి అని చెప్పి పాత నిబంధన గ్రంథకాలములో దేవాది దేవుడు తన నివాసాన్ని కోరుకుంటూ మనుషుని మధ్యన దేవుడు తన నివాసాన్ని కోరుకుంటూ దేవుడి యొక్క ఉద్దేశం ఏంటంటే, నేను దివిని విడిచి భూమికి వెళ్ళాలి, నేను దివిని విడిచి భూమికి వచ్చిన నేను ఏం చేయాలంటే, నేను నా ప్రజల మధ్యన నా రూపంలో, నా సారూప్యములో, నా పోలికలో ఉన్న ఆ ప్రజల మధ్యన నేను నివాసం చేయాలి అని దేవుడు కోరుకొని మోసే కాలములో పాత నిబంధన గ్రంథములో గుడారాన్ని దేవుడు వెయ్యమని ఆ విధంగా చెప్పాడు. నేను ఆ ప్రజల మధ్యన నివాసం చేయటానికి ఒక్క నివాసాన్ని, ఒక గుడారాన్ని నా కొరకు వారు ఏర్పాటు చేయాలి, అది పరిశుద్ధ స్థలముగా ఉండాలి అని దేవుడు అలనాడు ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తుని విడిచిపెట్టి కనానుకు వచ్చిన తర్వాత కనానులో దేవుడు మోషేతో మాట్లాడుచున్న మాట ఏంటంటే, నేను మీ మధ్యన నివాసం చేయనట్లు పరిశుద్ధ స్థలమును నా కొరకు ఏర్పరచండి అని దేవుడు చెప్పాడు. అయితే అది పాత నిబంధన గ్రంథకాలములో దేవుడు ఏర్పాటు చేసుకున్న ఆ ప్రణాళిక, ఆ ఉద్దేశం అది. మరి క్రొత్త నిబంధన గ్రంథకాలంలో దేవుడు ఏమైనా చెప్పాడా? దేవుడు ఏమైనా చేయమని చెప్పాడా? ఏ విధంగా బ్రతకమని చెప్పాడు? దేవుడు ఎటువంటి జీవితాన్ని మన నుండి ఆయన కోరుకుంటున్నాడు అని మనం ఆలోచన చేయగలిగితే, మొదటి కొరింథీ పత్రిక 3:16, 6, 19, మొదటి కొరింథీ పత్రిక 3:16, 6, 19లో దేవుని యొక్క వాక్యములో ఉన్న మాట మనము చూడగలిగితే, మానవ దేహమే దేవుని ఆలయం, రెండవది మానవ హృదయమే దేవుని ఆలయం అని దేవుడు చెబుతూ ఉంటున్నాడు. అనగా మనుషుని శరీరం, ఈ శరీరములో ఉన్న ఈ హృదయం, ఈ రెండు కూడా దేవునికి దేవాలయాలు, దేవునికి నివాస స్థలాలు, దేవునికి పరిశుద్ధ స్థలాలు అని చెప్పి ఆ విధంగా దైవ వాక్యములో వ్రాయబడి ఉంది. అనగా దేవుడు నివాసం ఉన్న ఆ గుడారం ఏ విధంగా ఉండాలి అని అంటే పరిశుద్ధంగా ఉండాలి అని దేవుడు కోరుకుంటూ ఉంటున్నాడు. దేవుని కొరకు కట్టబడే ఆ నివాసం ఏ విధంగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడంటే, అపరిశుద్ధత లేకుండా, కలంకము లేకుండా, కల్మషము లేకుండా ఆ పరిశుద్ధుడైన దేవునికి ఒక పరిశుద్ధమైన నివాస స్థలము కావాలి అని దేవుడు ఆ విధంగా కోరుకుంటూ ఉంటున్నాడు. ఒక మంచి వ్యక్తి మనతో సహవాసం చేసినప్పుడు మనము కూడా మంచివారిగా ఉండాలి అనే ప్రయత్నం చేస్తాం.
ఒక నీట్గా చక్కగా ఉన్న వ్యక్తితో మనము సహవాసం చేసినప్పుడు నేను కూడా ఆ చక్కగా నీట్గా ఉండాలి అని చెప్పి ఆ విధంగా ఆలోచన చేస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రియమైన దైవజనాంగమా, ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆదిలో ఉన్న దేవుడు, అబ్రహాము కాలంలో ఉన్న దేవుడు, మోసే కాలంలో ఉన్న దేవుడు ఎవరు అని మనం చూడగలిగితే నిన్న నేడు నిరంతరం ఒకే రీతిగా ఏకరీతిగా ఆయన ఉన్నవాడు అని లేఖనాలు ఆ విధంగా సెలవిస్తూ ఉంటున్నాయి. అనగా మనము నమ్మిన దేవుడు మారని దేవుడు, మనము నమ్మిన దేవుడు మార్పు లేని దేవుడు. తరాలే గడిచిన, యుగాలే మారిన, ప్రపంచమే అంతరించిన ఆ దేవుడు ఎవరంటే మన కొరకు మారని దేవుడిగా ఆయన ఉన్నాడు అని ఈరోజు బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ఈ మారని దేవుడు, నిరంతరము ఉండే దేవుడు, ఈయన ఎవరు, ఎట్లాంటి వాడు అని మనం చూడగలిగితే వాక్యం అంటున్న మాట ఏంటంటే, హెబ్రీ పత్రికలో ఒక మాట ఉంది. ఆ మాట ఏంటంటే, నేను పరిశుద్ధున్నై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని దేవుడు చెబుతూ ఉంటున్నాడు. మీరు పరిశుద్ధులుగా ఉండడానికే మీ అందరినీ ప్రభు తను పిలిచి ఎన్నుకొని ఏర్పాటు చేసుకున్నాడు అని ఆ విధంగా భక్తుడు సెలవిస్తూ ఉంటున్నాడు. గనుక మన దేవుడు ఎవరు అని మనం చూడగలిగితే ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిపూర్ణుడు. మనము కోరుకున్న విధంగా, మనము ఎన్నుకున్న విధంగా, మనము ఏర్పాటు చేసుకున్న విధంగా మన దేవుడు ఎవరు అని మనము చూడగలిగితే ఆయన పరిశుద్ధుడు. ఆయన పిలుపు కూడా పరిశుద్ధంగా మనము దేవుని కొరకు జీవించడానికి దేవుడు పిలిచాడు, ఎన్నుకున్నాడు అని లేఖనాల్లో అంత చక్కటి వాక్యాలు వ్రాయబడి ఉన్నాయి. ప్రియమైన దైవజనాంగమా, ఈ నిర్గమకాండం 25వ అధ్యాయం 8వ వచన భాగంలో ఆదికాండం 3:8లో దేవుడు సహవాసాన్ని కోరుకుంటున్నాడు కదా, దేవుడు సహవాసాన్ని ఇష్టపడేవాడు కదా. ఆదాము కాలంలో దేవుడు సహవాసాన్ని ఎన్నుకొని ఏర్పాటు చేసుకున్నాడు కదా. అయితే ఈ నిర్గమకాండం 25:8లో మనము చూడగలిగితే, నేను వారిలో నివసించినట్లు వారు నాకు ఒక పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను అని లేఖనములో ఈరోజు మనం ఈ మాటను చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా దేవుడు వారి మధ్యకు వచ్చి నివాసం చేయాలంటే, నివసించాలంటే ఆ ప్రజలు అందరూ కూడా దేవుని కొరకు ఒక పరిశుద్ధమైన స్థలాన్ని నిర్మించాలి, ఏర్పాటు చేయాలి అని దేవుడు ఆ దినాన్న కోరుకున్నాడు. అదే ప్రత్యక్షపు గుడారము, అదే దేవుని యొక్క ఏమండి నివాసం అని ఆ రోజున దేవుడు ఆ విధంగా చెప్పుకుంటూ వచ్చాడు. ఈ పరిశుద్ధ స్థలమును, ఈ ప్రత్యక్ష ఏమండి నివాసపు గుడారపు స్థలములో ఏముండాలంటే దేవుని కొరకు పరిశుద్ధమైన కార్యాలు, కార్యక్రమాలు, విధి నిర్వహణ కార్యాలు ఇవన్నీ కూడా ఆ స్థలములో జరగాలి. అయితే ప్రత్యక్షపు యొక్క గుడారములో ఉన్న ఆ దేవుడు అప్పుడప్పుడు కూడా తన ప్రజలను దర్శించి చూసి అయినా వారితో సహవాసం చేస్తూ ఒక మేఘము ద్వారా దేవుడు తన మహిమగా వారి మధ్యకి వచ్చి వారితో దేవుడు నివాసాన్ని చేస్తూ ఉండేవాడు. ఆ మందిరంలో గుడారంలో నివాసం చేసిన ఆ ప్రజల మధ్యకు దేవుడు వస్తూ ఉండేవాడు. దేవుని యాజకుడు, సేవకుడు పరిచర్య చేస్తూ ఉంటున్నప్పుడు ఆయన ప్రసన్నత, ఆయన ప్రభావం దిగి వచ్చి మందిరాన్ని ఆవరించి దేవుని మహిమతో ఆ యొక్క యాజకుడు ఆ దినాన్న నింపబడినప్పుడు, నింపబడిన యాజకుడు బయటికి వెళ్ళి అనేక మందిని దీవిస్తూ వచ్చాడు, ఆశీర్వదిస్తూ వచ్చాడు, సమాధానంగా మాట్లాడుతూ వచ్చాడు, శాంతి సమాధానములు కలుగునుగాక అని చెప్పుకుంటూ వచ్చాడు. ఆ దినాన దేవుడు ఆ మహిమతో నింపిన ఆ ప్రజలను దేవుడు పంపించినప్పుడు ఆ మహిమతో నింపబడిన ఆ యాజకుడు బయటికి వెళ్ళి మీకు సమాధానము కలుగునుగాక, మీకు నెమ్మది కలుగునుగాక, మీకు క్షేమము కలుగునుగాక, మీకు సౌఖ్యము కలుగునుగాక అని చెప్పిన వెంటనే ఆ మహిమతో నింపబడిన దేవుని మహిమ పొందుకున్న ఆ ప్రభావం నింపబడిన సేవకుని ద్వారా అనేక మంది దగ్గరకు వెళ్ళి వారిని కూడా అట్టి సమాధానపు దీవెన ఆశీర్వాదముతో ఆ దినాన నింపింది అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. ఒక్క మాటలో చెప్పాలంటే పాత నిబంధన గ్రంథ కాలములో దేవుడు ఎటువంటి క్రమాన్ని కోరుకున్నాడో ఈ రోజున ఏమండి ఆ క్రొత్త నిబంధన గ్రంథ కాలంలో కూడా దేవుడు అటువంటి క్రమాన్ని ఆయన కోరుకుంటూ ఉంటున్నాడు. ఏంటి ఆ క్రమము అని మనము చూడగలిగితే మొదటి కొరింథీ పత్రిక 3:16, 6:19లో లేఖనం అంటున్న మాట ఏంటంటే, మానవ శరీరం దేవునికి దేవాలయం, రెండవది మానవ హృదయం దేవునికి దేవాలయం అని చెప్పాడు. అనగా అర్థం ఏంటంటే యొక్క శరీరమే దేవునికి ఒక నివాసంగా, గుడారంగా ఉంది అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ యొక్క గుడారం అనబడే ఈ శరీరములో దేవుడు నివసించాలి అని ఆశపడుచు ఉంటున్నాడు. ఈ శరీరం అనే గుడారములో దేవుడు నివసించాలి అని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. ఈ శరీరం అనే గుడారములో నివాసం చేయబోయే ఆ దేవుడు ఎవరు అని మనం చూడగలిగితే, ఆయన పరిశుద్ధుడు, ఆయన దహించు అగ్ని, ఆయన రోషము కలిగిన దేవుడు, ఆయన పరిపూర్ణుడు. ఇటువంటి గుణాలు కలిగిన ఆ మహాదేవుడు ఏమండి మనలో నివాసం చేయనప్పుడు మనము ఏ విధంగా జీవించాలంటే ఆయన ఏ విధమైన వాడో మనము కూడా ఆ విధమైన వారిగా ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ పరిపూర్ణత మన జీవితంలో పరిపూర్ణంగా మార్చబడుతుంది. ఆయన పరిపూర్ణుడిగా ఉండి, ఆయన పరిశుద్ధునిగా ఉండి, ఆయన సంపూర్ణుడిగా ఉండి, మనము దేవుని సన్నిధిలో అసంపూర్ణులుగా అపరిశుద్ధులుగా ఉంటే మనము దేవుని సన్నిధిలో మనం అంగీకరించబడము, ఆస్వాదించబడము అని ఈరోజు దైవ లేఖనం ఆ విధంగా మనతో మాట్లాడుతూ ఉంది. అనగా దేవుని సంఘం అనే ఇంటికి వచ్చిన మనము, దేవుని దేవాలయానికి వచ్చిన మనము, దేవుడి ఇంటిలో దేవాలయంలో ఉన్న మనం ఏం చేయాలంటే, దేవుడు మన మధ్యన నివాసము చేయనట్లు మనము దేవునికి అనుకూలంగా ఉండాలి, ప్రతికూలంగా ఉండకూడదు. దేవుడు ఇష్టపడే విధంగా ఉండాలి, దేవుణ్ణి కష్టపెట్టే విధంగా ఉండకూడదు. దేవుణ్ణి సంతోషపరిచే విధంగా ఉండాలి, దేవుణ్ణి దుఃఖపరిచే విధంగా ఉండకూడదు. ఆ పరిశుద్ధమైన దేవుడు మన శరీరం అనబడే గుడారంలోనికి దేవుడు నివసించాలి అని వచ్చుచూ ఉంటున్నప్పుడు, ఆయన్ని ఒక వ్యక్తి కలిగి ఉన్నప్పుడు, ఆయన ఒక వ్యక్తి పొందుకున్నప్పుడు, ఆయనను కలిగిన వ్యక్తులు ఈ లోకములో దేవుని కొరకు నమ్మకంగా జీవించాలి, ఆయన వల్ల పరిశుద్ధంగా జీవించాలి అని దేవుడు కోరుకుంటూ ఉంటున్నాడు. ఆయన సహవాసము కొరకు ఆయన మందిరానికి వచ్చి ఆయనతో సహవాసం చేసిన ఈ మనుషులమైన మనము, ప్రభు బిడ్డలమైన మనం పరిశుద్ధులుగా దేవుని సముఖంలో మనము కనబడితే నిజంగా మనల్ని బట్టి దేవుడు చాలా సంతోషించి ఆనందిస్తాడు. మరొక వాక్యం చూడండి ప్రియులారా, మత్తయి సువార్త 18వ అధ్యాయము 20 వచ్చిన భాగం మనం చూద్దాం. మత్తయి 18:20లో ఉన్న మరొక వాక్యం కూడా మనం చూసుకొని మనం ముందుకు సాగుదాం. దేవుడు సహాయము దయచేయనివ్వండి. ఎలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడుకుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందును, అనగా నివాసం చేతును, నివసిస్తాను, ఉంటాను అని చెప్పి దేవుడు ఈ మత్తయి సువార్త 18వ అధ్యాయం 20 వచ్చిన భాగంలో దేవుడు చెప్పిన గొప్ప మాట, ఒక మంచి అద్భుతమైన ఈ మాట ఏంటి అని మనం చూడగలిగితే, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడుకుంటారో నేను వారి మధ్యన నివాసం చేస్తాను, నివసిస్తాను, వారి మధ్యలో ఉంటాను, నేను సంచరిస్తాను, నా మహిమను నా ప్రభావాన్ని నేను వారి మధ్యలో ఉంచుతాను, ఉండగలిగే విధంగా చేస్తాను అని దేవుడు ఈరోజు ఆ మంచి దేవుడు మన జీవితాల్లో ఇటువంటి మాటను ప్రభు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు.
ఇద్దరు ముగ్గురు నా నామమున అక్కడ నేను వారి మధ్యనుందునని.
అనగా అర్థం ఏంటంటే, ఇద్దరు ముగ్గురు ఎక్కడ కూడుకుంటారో వారి మధ్యలోనికి దేవుని సన్నిధి రావాలంటే ఆ కూడుకున్న ఇద్దరు ముగ్గురు కూడా దేవునితో సహవాసం చేసిన వారిగా ఉండాలి, దేవుని సహవాసాన్ని కోరుకున్న వారిగా ఉండాలి, దేవుని నివాసాన్ని కోరుకున్న వారిగా ఉండాలి, దేవునితో సంభాషించే వారిగా ఉండాలి, దేవునితో సహవాసం చేసి మాట్లాడేవారిగా ఉండాలి. దేవుని దగ్గరికి వచ్చి కూర్చొని దేవుని దగ్గర ఉండి దేవునితో సహవాసం చేసి దేవునితో సంభాషించేవారిగా ఉన్నట్లయితే ఇద్దరు ముగ్గురు ఎక్కడ కూడుకొని ఈ విధంగా ప్రార్థన చేస్తారో, ఇద్దరు ముగ్గురు కూడుకొని ఎక్కడ దేవుని నామములో విజ్ఞాపన చేస్తారు, ఇద్దరు ముగ్గురు యేసు నామమున ఎక్కడ కూడుకొని ప్రజల కొరకు, ప్రభువు కొరకు, పరిచర్య కొరకు, గ్రామాల కొరకు, పట్టణాల కొరకు, దేశాల కొరకు, ప్రజల కొరకు, వారి కుటుంబాల కొరకు, ఆ భవిష్యత్తు కొరకు ఎంతమంది అయితే ఇద్దరు ముగ్గురు కూడుకొని దేవుని సన్నిధిలో ఈ విధంగా దేవునితో సహవాసం చేసి ప్రార్థన చేస్తారు.